पाकिस्तान के छात्र यूक्रेन से भारत का तिरंगा लेकर उसकी आड़ में वो निकले।
చూడండి, ఇప్పుడు మన దేశంలో కూడా ఎలా జరుగుతుందంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఈ దేశంలో ఒక కృషి వల్ల ఏదైనా మంచి జరిగితే అది తట్టుకోలేని వారు మౌనంగానే ఉంటారు. ఇలా జరుగుతుంది, ఎంకరేజ్ చేయరు, అది కూడా నాకు తెలుసు. కానీ వారి వ్యతిరేకత చూడండి, ఇప్పటికీ నన్ను పాత్రికేయులు అడుగుతూ ఉంటారు, మీరు నిజంగానే ఉక్రెయిన్కి ఫోన్ చేశారా? నిజంగానే మీరు పుతిన్కి ఫోన్ చేశారా? నేను అన్నాను, కాల్ డీటెయిల్స్ బయటకు తీసుకురండి, చెప్పి చెప్పి అలసిపోయాను అని. ఇప్పుడు వీళ్ళ కోసం నేనేం చెయ్యాలి?
ऐसा पहले कभी हुआ नहीं जी, ऐसा पहले कभी हुआ नहीं, दो राष्ट्राध्यक्षों से बात करके अपने छात्रों के लिए रास्ता निकाल दे।
కానీ <laughs> వీళ్ళంతా అందుకే సమస్య ఏంటంటే వీళ్ళెవ్వరూ ఎప్పుడూ ఆలోచించి కూడా ఉండరు భారత త్రివర్ణ పతాకానికి ఇంత బలం ఉంటుందని.